Hello guys, welcome to Mahadevi vlogs. So ఈరోజు మనం ఎంతో రుచికరమైన పెసరపప్పు పొంగలి అండ్ పల్లీ చట్నీ చేస్తున్నాము. ఇప్పుడు నేను దానికి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను. సో మొదటిగా మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. సో మీ మీ ఇంట్లో వాళ్ళకి తగ్గట్టు మీకు సరిపోయినంత మీరు తీసుకోండి. సో మాకు కావాల్సినంతగా ఈ గ్లాస్ తీసుకుంటున్నాము. ఫస్ట్ ఈ గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. దాని తర్వాత ఇందాక నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, దానికి ఎగ్జాక్ట్ హాఫ్ అంటే ఆ గ్లాస్లో సగము నేను పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. ఇది చాలా healthy and good for kids also. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ రెండు నేను నీట్గా ఒక నాలుగు నుంచి ఐదు సార్లు క్లీన్ చేసేసి ఒక పది నుంచి పదహైదు నిమిషాలు దీన్ని నానబెట్టి ఇంకా మనం పొంగల్ చేసుకుందాం. ఇలా నీట్గా వాష్ చేసుకోండి. ఒకటి నుండి నాలుగు నుంచి ఐదు సార్లు చాలా నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు పొంగల్ మనం ఎలా చేసుకున్నా చేసుకోవాలో చెప్తానండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. సో ఆ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సో మొదటగా మనం వేయాల్సినది జింజర్ అండి. లైట్గా అల్లం వేయండి. అల్లం వేసిన తర్వాత కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం బాగా ఇలా ఫ్రై చేయాలి. సో అల్లం వేసిన తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మిరియాలు మిరియాలు అండ్ ఏలక్కాయలు, లవంగం లవంగం ముగ్గలండి. సో దాని తర్వాత ఎండుమిర్చి అండ్ జీలకర్ర, ఆవాలు అండ్ కరివేపాకు వేయాలి. ఇవి బాగా వేగాలండి. ఇలా చూస్తే మీరు ఇలా చిటపటలాడాలి. ఇలా బాగా చిటపటలాడిన తర్వాత మనకు టేస్ట్కి సరిపోయినంత గ్రీన్ చిల్లీ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలని కూడా మనం బాగా వేయించాలి. పచ్చిమిరపకాయలు బాగా అలా ఫ్రై అవుతున్నప్పుడు మనము ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అవ్వాలి ఆనియన్స్. సో ఇలా ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఒక మీడియం సైజ్ టమాటా యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఒక మీడియం సైజ్ టమాటా. ఇలా టమాటా బాగా బాగా ఉడకాలండి టమాటా కూడా, లేదంటే పచ్చి స్మెల్ వచ్చి మనకి పొంగల్ టేస్ట్ అనేది బాగా రాదు. సో ఇప్పుడు దీనిలోకి కొంచెం కావాల్సినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ మీకు కావాల్సిందంటే కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోండి, ఎందుకంటే పసుపు అనేది బాగా పొంగల్ అనేది బాగా ఫ్లేవరిష్గా కనిపిస్తుంది. అండ్ ఆల్సో పసుపు is good for health. So start using pasupu in all the items. ఇలా బాగా ఇలా బాగా మ్యాష్ అవ్వాలి. ఇప్పుడు చూస్తే టమాటాలు బాగా మ్యాష్ అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకోవాలి.
ఉమ్, అట్లా.
సో ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండి పొంగలిలో.
ఉమ్.
సో ఫస్ట్ ఒక గ్లాస్కి మెయిన్గా ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ వేయాలండి. సో నేను ఒక గ్లాస్ నర తీసుకున్నానండి పొంగలు. ఒక గ్లాస్ నర నేను ఆరు గ్లాసుల వాటర్ తీసుకున్నాను.
ఎందుకంటే నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి నాకు కొలతలు తెలుసు. నేను అటు ఇటు పోసుకున్నా నాకు అర్థమైపోతుంది, పొంగల్ టేస్ట్ వస్తుందండి. సో ఇలా ట్రై చేయండి. సో ఇప్పుడు దీంట్లో మనం పసుపు, సాల్ట్ అన్నీ యాడ్ చేసాము. పొంగల్ అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిరియాలు కదా, ఆ మిరియాలు కూడా నేను మొదట్లోనే యాడ్ చేసేసాను. ఇంక ఇప్పుడు ఈ వాటర్ అనేవి బాగా బాయిల్ అయ్యేప్పుడు మన పెసరప పెసరపప్పు అండ్ రైస్ ఏవైతే మనం నానబెట్టుకున్నామో అవి యాడ్ చేసేసి మూత పెట్టేయడం. సో ఇక్కడ చూస్తే వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయినాయండి. సో వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని దీంట్లో వేసేయాలి. ఇందాక నానబెట్టుకున్నాం కదండి రైస్ని మనం బాయిల్ అవుతున్న వాటర్లో వేసేయాలి. వేసి వేసేయాలండి వేసేయాలి. వేసేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు కావాల్సిందంటే మీరు సాల్ట్ టేస్ట్ చూసుకొని మీ మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు పెసరబ్యాళ్ళు వేసేసిన తర్వాత ఇంకా మనం విజిల్స్ పెట్టేసుకోవాలి. సో పెసరపప్పు పొంగల్కి విజిల్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆరు నుండి వే ఏడు విజిల్స్ రావాలి. అప్పుడైతేనే పెసరబ్యాళ్ళు రైస్ కంబైన్డ్గా బాగా కుక్ అయ్యి మెత్తగా వస్తుంది. పిల్లలకి ఇది చాలా హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. సో విజిల్ పెట్టేసానండి. ఇప్పుడు విజిల్ పెట్టేసిన తర్వాత ఆరు నుండి ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు అటు సైడ్ చట్నీ ఇప్పుడు అటు సైడ్ పొంగలి రెడీ అవుతుందండి. మనం ఇప్పుడు పల్లీ చట్నీ రెడీ చేసుకుందాము. సో పల్లీ చట్నీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఫస్ట్ పల్లీలు మనం బాగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగిన తర్వాత మనం దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర బాగా చిటపటలాడేంత వరకు మనం బాగా వేయించుకోవాలి.
వేసుకుని వేసుకున్న తర్వాత ఇలా పల్లీలు పక్కకు తీసి పెట్టేసేయాలండి. పక్కకు తీసేసిన తర్వాత మనము టేస్ట్ తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఇది ఆయిల్ ఏం లేకుండానే వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ప కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు ఎక్కువ కూడా యాడ్ చేసుకోండి. సో మా ఇంట్లో చిన్న పాప ఉంది కాబట్టి మేము పచ్చిమిరపకాయలు మ్యాక్సిమం తక్కువ వేసుకుంటాము. అందులో ఇవి తెల్ల పచ్చిమిరపకాయలు కాబట్టి కారం తక్కువ ఉంటాయి. సో ఇవి సరిపోతాయి మాకు. పెసరపప్పు కూడా పొంగల్ కూడా మనకు విజిల్ రావడం స్టార్ట్ అయింది. పచ్చిమిరపకాయలు ఈ ఈ సైజ్ ఇలా వేగిన తర్వాత ఇక్కడ చూస్తే ఇలా బాగా వేగాయండి. ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసుకుందాం. అండ్ ఇప్పుడు మనం పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కలిసి వేయించుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోనే మనం మిక్స్ మిక్సీలో వేసుకోవాలి. చూస్తారు కదా, ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకోవాలి. ఇందాక సాల్ట్ చెప్పడం మర్చిపోయానండి, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ ఇలా ఇలా కొంచెం జోరుగా కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో తాలింపు వేసుకోవాలి. సో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు తాలింపుకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, దాంతోపాటు కొంచెం కరివేపాకు. కరివేపాకు వేసేసిన తర్వాత కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. బాగా తాలింపు అనేది బాగా వేడైన తర్వాత సో ఇప్పుడు మనం ఇందాక మిక్సీలో వేసుకున్న చట్నీని దీంట్లో యాడ్ చేయాలి. చట్నీ
ఆ, ఉందమ్మా, ఉండు.
సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఎంతో రుచికరమైన పల్లీ చట్నీ రెడీ పొంగల్లోకి. ఇలా రావాలంటే ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మనం కలుపుకోవడానికి బాగా టేస్ట్ ఉంటుంది. సో ఆరు విజిల్స్ వచ్చేసిన తర్వాత మనం ఇది విజిల్ పోయేంత వరకు వదిలేయాలండి. అప్పుడైతే ఇది బాగా చూడండి ఇలా రావాలి. కొంచెం వాటరీ వాటరీ ఉంటేనే బెస్ట్, ఎందుకంటే మనం తినే కొద్దీ ఇది వేడిలో గట్టిగా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో వస్తే పొంగల్ అనేది చాలా టేస్టీ ఉంటుంది. ఇలాంటి పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దాం. చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి పొంగల్ అనేది. ఇంకా దాంట్లోకి పల్లి చట్నీ అదిరిపోయింది. ఇలా అండి, ఇలా చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి పొంగల్ అనేది. ఇంకా దాంట్లోకి పల్లి చట్నీ అదిరిపోయింది. ఇలా అండి, ఇలా ఇలా. Please subscribe to my channel guys, keep supporting. Thank you.